నీదేనా? ఎట్లా రేటు? ఒకటి ముప్పై అంట friends, one lakh thirty thousand.
ఎవరు వస్తారో దొప్పుడు
పిల్లగా పెళ్లి పిల్లగాల కదా నీకు.
ఎవరిది ఇది ఇంతకు? ఇది బిగ్ సైజు బండలాగే ఒంగోలు గిత్త, మంచి సీనియర్ పందాలు పందాలు ఆడింది బాగా.
రాజన్న కూడా పిల్ల పిల్లగాల పుడకనే అని ఉంటే.
ఎవరిది ఇది? నీదే.
కొంచెం
ఎవరితో ఆడింది పందాలు? ఎవరితో ఆడింది? రైతుతో అంటున్నా. అదే రైతు ఎవరు? నీవే. ఏం పేరు నీ పేరు? ప్రేమరాజ్. లక్ష ముప్పై. ఇప్పుడు అయిపోయింది, ఆడతలేదా పందాలు?
సుండు సుండు వచ్చింది కాళ్ళకు.
కాళ్ళకు సుండు వచ్చినందుకు ఆడతలేరు ఇప్పుడు. లక్ష ముప్పై వేలు అడిగిరు ఎవరైనా మరి? ఎంత అడుగుతున్నారు? తొంభై లోపు అడుగుతున్నారు. నీవెంత నీకుండవు రెడీగా మరి? లక్ష పైన అయితే ఇస్తావు. మనదే ఊరు? గూడూరు. గూడూరు కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు ఫ్రెండ్స్. మరి ఎవరికన్నా అవసరం అయితే కాంటాక్ట్ చేయండి. ఎటు సైడ్ పోయింది ఇది? రెండో అంకల. ఎక్కువ ఏ సైడ్ పోయింది? ఎక్కువ ఏ సైడ్ కట్టినా అవుతుంది. ఎక్కువ ఉంటుంది కదా, ఏ సైడ్ పోయింది అంటున్నా? Right side. Number చెప్పు నీది. నెంబర్ తెలియదు.
ఏ ఫోన్ చేసి చెప్తాంటే నెంబరు.
ఆ.